గురుభ్యో నమః. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే వేమన గారి రెండు పద్యాలు చెప్దాం అనుకుంటున్నాము. అవి ఎలా ఉంటాయంటే, భగవంతుణ్ణి తెలుసుకోవాలంటే ఏ మనస్తత్వం కలిగి ఉండాలి, ఎలా నిశ్చలంగా ఉండాలి అంటే ఉపమానాలతోటి పద్యాలు మనకు చెప్పడం జరుగుతుంది. అంటే పరిధి దాటి మనము భగవంతుణ్ణే తెలుసుకోవాలంటే భావన ఎలా ఉండాలి, ఏ విధంగా అయితే మన మనస్తత్వం ఉంటే దాని దగ్గరలో ఉంటాము అనే భావంతో ఈ రెండు పద్యాలు మనకు చెప్పడం జరుగుతుంది. అది తెలుసుకొని తెలుసుకొని మనం విచారణ చేస్తే మనం కూడా ఎంతో కొంత అర్థమై ముందుకు వెళ్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఆ పద్యం ఎలా ఉంటుందంటే, కడగి గాలి లేని గగనంబు భంగిని బలు తరంగలు లేని జలది మాడికి నిర్వికారమునను నిశ్చలత్వము తానుండనేని ముక్తి ఒనరువేమా. ఎంత చక్కటి పద్యం మనకు అందించి ఉన్నారు వేమన గారు. అంటే కడగి గాలి లేని గగనంబు భంగిని బలు తరంగలు లేని జలది మాడికి నిర్వికారమునను నిశ్చలత్వము తానుండనేని ముక్తి ఒనరువేమ అని చెప్తున్నాడు. అక్కడ ముక్తి ఎలా ఉంటుంది, మోక్షం ఎలా ఉంటుంది అనేది ఈ పద్యంలో మనకు తెలియపరుస్తున్నారు. ఫస్ట్ చరణం ఏంటంటే, ఆకాశం కడగి గలి ఆకాశం ఎలా ఉంటుందంటే ఏ గాలి లేకుండా దుమారం లేకుండా నిశ్చలంగా ఆకాశం ఏ విధంగా నిశ్చలత్వం కనపడుతుందో, అంటే గాలి లేదు, దుమారం లేదు, ఆ మేఘాలు పెద్దగా లేవు, ప్రశాంతంగా ఆకాశం ఎట్లా నిటారుగా కనబడుతుంది. కడిగి గలి కడిగి గాలి లేని గగనంబు భంగిని, ఆ విధంగా ఎలా నిశ్చలత్వం ఉంటుందో, బలు తరంగలే లేని జలది మాడికి. ఇప్పుడు సముద్రంలో తరంగాలు లేకుండా సముద్రం ఒకే విధంగా ఎట్లా నిశ్చలంగా ఒకే విధంగా కనపడుతుందో, ఇప్పుడు బీచ్ పక్కకు ఉంటే అలలు అలా వస్తుంటే ఏదో కదలిక అయినట్టు సముద్రము మనం అల్లకల్లోలంగా శబ్దాలతోటి వీస్తూ ఉంటుంది. బీచ్ దగ్గర ఉంటే రాత్రిపూట అయితే భయంకరమైనటువంటి శబ్దాలు వస్తుంటాయి, ఆ తరంగాలు అలా ఉంటాయి. అదే సముద్రం లోపల కొంచెం మధ్య వంద కిలోమీటర్ లోపలికి పోయిన తర్వాత ఒకే విధంగా ఉంటుంది, ఖాళీ ఇట్లా ఊగుతుంది కానీ అలలు కనపడాయి పెద్దగా అన్నట్టు ఒకే విధంగా కనపడుతుంది సముద్రం అంతా కూడా. అంటే అలలు లేకుండా సముద్రం ఒకే విధంగా నిశ్చలంగా ఎలా ఏ విధంగా అలలు లేకుండా ఏ విధంగా కనపడుతుందో మధ్యలో పోయినప్పుడు, ఆకాశంలో గాలి దుమారం ఏం లేకుండా ఆకాశం నిర్మలంగా ఎలా కనపడుతుందో, ఇంకా ఆయన ఏం చెప్తున్నాడంటే నిశ్చలత్వం తానుండే నేను ముక్తి యోనరువేమా.
అంటే మనిషి ఎప్పుడైతే ఆశాపాశలు ఏవైతే మోహము ఇవన్నీ కామ క్రోధ లోభ మోహ మద మత్సర్యాలు ఈర్ష్యనేత్రాలు వాసనేత్రాలు అన్నీ మన మనసులు పట్టి పీడించి అవి అలలాగా వైబ్రేషన్ చేస్తూ ఉన్నాయి. కనుక అవి పరిగెడుతున్నాయి కాబట్టి మనకు నిశ్చలత్వం లేకుంటుంది. ఎప్పుడైతే ఈ సముద్రంలో తరంగాలు లేకుంటే ఏ విధంగా నిశ్చలంగా సముద్రం కనపడుతుందో అదేవిధంగా మన లోపట ఉన్నటువంటి కోరికలు అన్ని భవబంధాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నశించిపోయి ఏం లేకుండా నిశ్చలంగా ఎప్పుడైతే మనసు ఏర్పడ్డదో అదే ముక్తికి కారణమవుతుంది. అదే నిశ్చలత్వములో ఉన్నటువంటిదే ముక్తి ఉంది. ముక్తి అంటే ఏంటంటే నిశ్చలంగా ఉంటుంది అండి. దాంట్లో ఆలోచనలు రహితమైపోయి కోరిక లేకుండా నిశ్చలంగా ఆనంద స్వరూపంగా ఉంది అన్నట్టు. మనం దాన్ని తెలుసుకోవాలంటే మన మనసు కూడా నిర్మలత్వం కావాలి, నిశ్చలత్వం కావాలి. ఎప్పుడైతే మన మనసు నిశ్చలత్వం చిత్తప్రజ్ఞ లక్షణం అవుతుందో అప్పుడు దానికి దగ్గర సంబంధం అవుతుంది, దాన్ని తెలుసుకోవటానికి వస్తుంది. దానికి జ్ఞాన నేత్రాలు ఉదయించి నిశ్చలంగా ఉన్నది ఉన్నట్టుగా తెలియబడుతుంది. అవి ఉండటానికి దీనికి గురుమూర్తి అవసరమైంది. ఎందుకంటే ఎన్నో జన్మల నుండి మనం పాకురు పట్టుకొని వస్తున్నాం కాబట్టి ఆ తాత్కాలికమైన సుఖానికి అలవాటు పడ్డది మనసు కాబట్టి ఎప్పుడూ అలానే పరిగెడుతుంది. అది ఆ వ్యసనము ఎప్పుడు మనకు నిశ్చలంగా ఉండనిస్తలేదు అన్నట్టు. అందుకే మనకు అది సీక్రెట్గా ఉంది, మన మైండ్కు మన ఆలోచనకు అది అర్థం కావటం లేదు. కనుక మనకు ఒక గురుమూర్తి సరైనటువంటి సద్గురు దగ్గరకు పోయి మనం తెలుసుకుంటే కొన్ని విషయాలు మనకు సులువైనటువంటి మార్గాలు చెప్తూ సంసారం చేసుకుంటూ కూడా సంసారం ఎలా ఈదాలి, మనము బంధాలు ఉండి కూడా బంధం లేకుంటే ఏ విధంగా ఉండాలి, తామరాకు మీద నీటి బిందు వేస్తే ఏ విధంగా జారిపోతుందో మన మనసులో కూడా అన్నీ చేస్తున్నా కానీ చేయనటువంటి స్థితి లక్షణాలు ఎలా ఉన్నాయో ఆ గురుమూర్తి మనకు మార్గం చెప్తారు. ఆ మార్గం ప్రకారం మనం ప్రయాణిస్తే అది ముముక్షత్వం ఉంటే దానికి ఎక్కువ కావాలి, నేను నేను కూడా తెలుసుకోవాలి, నా జీవితం సార్థకం చేసుకో చేసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళకి చక్కటి మనకు గురుమూర్తి చెప్తాడు. ఆ విధంగా ప్రయాణిస్తే మన లోపల అలజడలు మెల్లమెల్లగా మెల్లమెల్లగా మా ఏదైతే మాయ ఉందో ఆ మాయ పొరలు తొలుగుతూ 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 మనసు నిశ్చలత్వంకి వచ్చినప్పుడు అందులో ఒక పవర్ వస్తుంది. అప్పుడు కదిలేక లేకుండా నిండు కుండలాగా ఉండి అది తాను ఎవరో తాను తెలుసుకునే కెపాసిటీ ఆ మనసుకు వస్తుంది. అందుకే మనకి ఇక్కడ చరణంలో చివరి చరణంలో ఏం చెప్తున్నా అంటే నిశ్చలత్వము తా నుండినేని ముక్తి ఒనర్వేమ. నిశ్చలంగా ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు ముక్తి అంటే మోక్షానికి అర్హత కలిగి ఉన్నారు అని మనకి ఈ పద్యంలో వేమన గారు చెప్పటం జరిగింది. ఇంకో పద్యం అలాంటిదే ఇంకో ఒక పద్యం కూడా వేమన గారు చెప్తున్నారు. ఎండవేళ చీకటేకమైనట్లు ఎండవేళ చీకటేకమైనట్లు నిండుకుండ నీరు నిలిచినట్లు దండిగా పరమాత్ము తత్వంబుదలియుడి విశ్వదాభిరామ వినురవేమ. ఎంత చక్కగా ఇక్కడ ఇక్కడ ఎండవేళ చీకటేకమైనట్లు, అంటే నిండుకుండా నీరు నిలిచినట్లు ఈ ఉపమానాలు మనకు చెప్తున్నాడు. మనం మన మనస్తత్వం ఎలా ఉండాలంటే, ఇప్పుడు చీకటి ఉంటుంది, చీకటి అనేది ఎప్పటికీ పర్మనెంట్గా ఉంటుంది అన్నట్టు. చీకటి అనేది ఎప్పటికీ ఉంటుంది. చీకటి చీకటి అసలు మాయం కాదన్నట్టు. కాకపోతే ఇక్కడ దాని గురించి వివరణ చేస్తున్నాం. చీకటి ఇప్పుడు సూర్యుడు లేని ఎప్పుడు అంధకారం ఉంటుంది. ఇంకా సూర్యుడు లేని చోట కొంత అంటార్క్టిక్ అని ప్లేస్ ఉంది, అది చాలా పెద్ద ప్లేస్ అన్నట్టు. అది అక్కడ వెలుతురే లేదు, ఎప్పుడు చీకటే ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు మనకు చీకటి పో పోతుంది అంటే సూర్యుని యొక్క వెలుతురుతో పోతుంది, లైట్ వేస్తే చీకటి పోతుంది. మనం పోతుంది అనుకుంటున్నాం, చీకటి పోవటం లేదు, ఆ చీకటి కూడా ఏకమై ప్రకాశిస్తుంది అన్నట్టు. ఇక్కడ అదే పద్యంలో చెప్పారు, ఎండవేళ చీకటి ఏకమై ఉన్నట్లు, ఎండవేళ కూడా చీకటి కలిసిపోయి అది కూడా ప్రకాశిస్తుంది అన్నట్టు. చీకటి కూడా ఆ వెలుతురు యొక్క సాయంతో అది కూడా ఉన్నది, కానీ అది ఆ వెలుతురులో అది కూడా ప్రకాశింపజేస్తుంది అన్నట్టు. చీకటి కూడా ఎండవేళ చీకటి ఏకమై ఉన్నట్లు నిండుకుండ నీరు నిలిచినట్లు. మనం నిండుకుండ కూడా తొలకకుండా ఎలా నిలిచి ఉంటుంది, సగం ఉన్నదనుకో అటు ఇటు ఊగుతుంటుంది. అదే నిండు కుండ ఉందనుకో తొలకకుండా అలా నిశ్చలంగా ఉంటుంది అన్నట్టు. అంటే ఈ ఉపమానం మనకు ఎందుకు చెప్తున్నారంటే వేమన గారు, నువ్వు ఆ విధంగా అంటే చీకటి ఉన్నప్పటికీ కూడా నీలో వెలుతురు వచ్చినప్పుడు ఆ చీకటి కూడా వెలుతురులో ప్రకాశిస్తుంది, ఏ ఒకటే అయిపోతుంది. అంటే అర్త్ ఫేస్ ఒకటే అయిపోతే లైట్ ఎలా వస్తుందో ఈ చీకటి కూడా ఆ వెలుతురులో ఆ చీకటి కూడా ఏకమై ఈ చీకటి అనే భావం లేకుండా అది కూడా వెలుతురు మనకు ప్రకాశింపజేస్తుంది అన్నట్టు. అందుకే ఇక్కడ మనకు వేమన గారు ఈ పద్యంలో ఏం చెప్తున్నారంటే, దండిగా పరమాత్మ తత్వంబు తెలియుడి. అంటే దండిగా అంటే మామూలుగా తెలుసు, కనపడదు. ఇంకా ఇవి ఇవైతే లైట్ వచ్చినప్పుడు చీకటి ఏ విధంగా విలీనమైపోయి అది ప్రకాశిస్తుందో అట్లనే ఈ అజ్ఞానం, ఈ శరీరం అనే అజ్ఞానం కానీ మాయ కానీ ఏదైనా కానీ నీ లోపట దండిగా పరమాత్మ అంటే నీ లోపట రగులుతూ ఉండాలి. ఎప్పుడు ఎప్పుడు ఆలోచనలు నేను ఎవరిని నేను ఎవరిని అని తెలుసుకుంటూ తెలుసుకొని ఒక ఆలోచన రావాలి. ఎప్పుడు నిరంతరము అదే ధ్యాస ఉండాలి. ఎప్పుడు ఆ గురువు కలిసినప్పటికి కూడా మన లోపల ఎక్కువ పట్టుదల ఉన్నప్పుడు అది తొందరగా దండిగా దండిగా అంటే ఎక్కువ అన్నట్టు ఎక్కువ నీ లోపల అది రగులుతూ ఉండాలి. ఆలోచనలు పరమాత్మ గురించి ఎప్పుడు నిరంతరం రగులుతూ ఉండాలి. కృష్ణ పరమాత్ముడు అదే అంటాడు, ఎవ్వాడు ప్రతిదినము ఎల్లవేళల యందు అనన్య మనస్కుడై నన్ను స్మరించునో నిత్యయుక్తుండవచ్చు నెగడు నా యోగికి కడుసులభంగా కట్టుపారుతు పారదా. అంటే ఇక్కడ కృష్ణ భగవంతుడు అర్జున్కి చెప్పడం జరుగుతుంది.
ఎవడైనా పర్వాలేదు, ప్రతి నిమిషం ప్రతి సెకండు ఎల్లవేళలా నేనే పరమాత్మ స్వరూపుడని అనన్య మనసు కూడా నన్ను ఎవరైతే స్మరిస్తున్నారో, అంటే నిరంతరం ప్రతిరోజు ప్రతి సెకండు ఎప్పుడు చూసినా ఆ లోపట ఆ జపన ఆ తపన ఆ జరుగుతూ ఉందో వాళ్ళకు నేను తొందరగా కట్టుపడతా అని పరమాత్మ స్వరూపుడు మనకు గీతలో చెప్పడం జరిగింది. కనుక ఇక్కడ పరమాత్మను కూడా దండిగా తెలుసుకోవాలి, మామూలుగా తెలుసుకో. నాకు సమయం దొరికినప్పుడు నేను జపం చేస్తాను, ఇంకెప్పుడో సమయం దొరికినప్పుడు నేను పూజ చేస్తాను అంటే దాని ఫలితం దానికే వస్తుంది. కానీ పరమాత్మ స్వరూపం తెలియదు. నీవెవరో నువ్వు తెలియాలంటే నిరంతరం రగులుతూ ఉండాలి. నువ్వు సంసారం చేసినా సంసారం మిద్దెగా ఉండాలి. నువ్వు ఏం చేసినా ఎప్పుడు ఏ పని చేసినా నీ లోపల అది రగులుతూ ఉండాలి. అప్పుడైతే రగులుతూ ఉందో అది నీకు కొంచెం కొంచెం మాయం పక్కకు జరుగుతుంది. అంటే నీ లోపల ఆ జ్యోతి వెలిగినప్పుడు, నీ లోపల కుండలిని శక్తి జాగృతి అయినప్పుడు, అది పైకి వచ్చినప్పుడు నీ లోపల వెలుగుతూ ఉంది, ముఖవర్చస్సు కూడా వెలుగుతూ ఉంది. నీ లోపల సమస్తము సిద్ధి అవుతుంది. సూ సూక్ష్మ శరీరం ఎలా ఎలా సిద్ధి అవుతుందో సు స్థూల శరీరం, ఈ కంటికి కనపడే శరీరం కూడా అది నిశ్చలంగా కనపడుతుంది, ప్రశాంతంగా కనపడుతుంది. అది కూడా ఒక తేజవంతంగా కనపడుతుంది. ఎందుకంటే లోపల వెలుతురు వెలుగుతుంది కాబట్టి బయట కూడా తెలియబడుతుంది. అందుకే అది బ్రహ్మ తేజస్సు ముఖంలో కనపడుతుందని చాలామంది చెప్తారు. కనుక మనము ఎన్ని కష్టాలున్నా ఎన్ని నష్టాలున్నా అవి వచ్చేటే వస్తున్నాయి. వస్తున్నాయి అంటే పర్మనెంట్గా ఏవి ఉండే, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎన్ని సుఖాలు వచ్చినా ఏవి స్థిరము కావు. అవి కొంతకాలం ఉంటే తర్వాత వెళ్ళిపోతాయి. ఇంకా సుఖాలు వచ్చినా అవి కొంతకాలం ఉంటాయి, అవి వెళ్ళిపోతాయి. ఏవి ప్రపంచంలో స్థిరమైనటువంటి ఏవి లేవు. స్థిరమైనటువంటిది ఒకే ఒకది నీ స్వరూపము ఆత్మానందం మాత్రం స్థిరమై ఉన్నది. అది ఎల్లవేళ దానికి చావు లేదు, పుట్టుక లేదు, నిరంతరము అది ఎప్పుడూ ఆనందమై ఉంది, అంతర్రామే ఉంది. అది ఆంతరికంగా పోతే కానీ తెలి తెలియదు. అది బయట తిరిగితే దొరకదు. అది మన లోపల ప్రయాణించాలి. మన లోపల ప్రయాణించాలంటే మనము దానికి గురువు అయితే కావాలి కంపల్సరిగా. కానీ మన పట్టుదల కూడా అలా ఉండాలి అన్నట్టు, ఆ స్పీడ్నెస్ ఉండాలి మనకు. ఇక్కడ ఇంకోటి కూడా చెప్తారు, ఉపమానం ఒకటి గుర్తొచ్చింది. అది ఏ విధంగా ఉంటుందంటే మార్జాల మర్కట కిషోర న్యాయం అని ఉంటుంది. మార్జాల న్యాయం, మర్కట కిషోర న్యాయం అని చెప్తారు. అంటే దాని ఉపమానం ఏంటంటే గురు శిష్యులు ఏ విధంగా ఉండాలి అనేది ఈ మార్జాల మర్కట కిషోర న్యాయం అని దీనిలో వివరించి చెప్తున్నారు. మార్జాలం అంటే పిల్లి, పిల్లికి అంటారు. పిల్లి ఎట్లుందంటే గురువు ఎలా ఉండాలంటే పిల్లి తల్లిలాగా ఉండాలి. ఇప్పుడు పిల్లి తల్లి ఏం చేస్తుందంటే పిల్లల్ని పెడుతుంది. కానీ ఆ పిల్లలకు బాధ్యత ఉండదు, తల్లి బాధ్యతే ఉంటుంది అన్నట్టు. దాంట్లో పోషించటము, నాలుగింటి తింపటము, దానికి ఆహారం కానీ పాలు కానీ అన్నీ తల్లి బాధ్యతనే ఉంటుంది. ఆ పిల్ల బాధ్యత ఉండదు. పిల్లలు ఒకటే ఆకలి క్యాము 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 అని ఒర్రటం తప్ప అది ప్రయత్నం చేయదు పిల్ల, ఎందుకంటే తల్లి మీద ఆధారపడి ఉంది అన్నట్టు, అది దానికి అవసరం లేదన్నట్టు. అక్కడ ఆ తల్లిది అవసరం ఉంటుంది. అంటే ఏ పిల్లి తల్లి ఏ విధంగా పిల్లను పోషిస్తుందో ఆ విధంగా గురుమూర్తి అలా ఉండాలి. శిష్యుణ్ణి ఎప్పుడు ఆడిపిస్తుండాలి, శిష్యుణ్ణి ఎప్పుడు గమనిస్తుండాలి, శిష్యుణ్ణి ఎప్పుడు మైండ్లో తిరుగుతుండాలి. ఇతన్ని మనము సద్గతి బాట మంచిగా పట్టిస్తాము, ఈయనను ఏ విధంగా అయితే ఈయన మారుతాడు అనే భావాన్ని ఎప్పుడు లోపట గురుమూర్తికి ఉండాలి అన్నట్టు. అంటే పిల్లి తల్లిలాగా గురువు ఉండాలి. తర్వాత శిష్యుడు ఎలా ఉండాలి అని చెప్తున్నా అంటే ఇక్కడ మర్కటం అంటే కోతి, కోతి పిల్లలాగా శిష్యుడు ఉండాలి. ఇక్కడ న్యాయం ఎలా ఉందంటే తల్లి పిల్లి తల్లికి ఒక విధం న్యాయం ఉంది, కోతి తల్లికి ఒక విధం న్యాయం ఉంది. ఇక్కడ ఇక్కడ వచ్చే వరకు అంటే ఈ కోతి తల్లికి పిల్ల మీద పెద్ద పట్టు ఉండదు అన్నట్టు, పిల్ల పట్టే ఉండాలి. ఎక్కడ జంప్ చేసినప్పుడు పిల్లని గట్టిగా పట్టుకోవాలి. అందుకే మొదటి సంది అది నేర్పి ఉంది అన్నట్టు. ఎక్కడ జంప్ చేసినా కానీ తల్లి అలా జంప్ చేస్తే ఇది గట్టిగా పట్టుకుంటే తల్లితో పాటు వెళ్ళిపోతుంది. ఇది ఇది ప్రత్యేకంగా వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే గట్టిగా పట్టుకుందో తల్లితో పాటు జంప్ అవుతుంది అన్నట్టు. అది అంటే ఇక్కడ పిల్ల పట్టు ఉంది అన్నట్టు. కోతి కోతి పిల్ల ఎలా ఉంది, పిల్లదే బాధ్యత ఉంది, తల్లిది బాధ్యత పెద్దగా ఇందులో లేదు. కనుక ఇక్కడ శిష్యుడు ఎలా ఉండాలంటే కోతి పిల్లలాగా ఉండాలి. ఎప్పుడు గురువుని పట్టుకోవాలి, ఎప్పుడైనా గురువు ఇంటనే ఉండాలి, వెంటనే ఉండాలి, గురువు ఆచరణలో ఉండాలి, ఎప్పుడు చూసినా గురువు మాటలో పట్టుదల ఉండాలి, ఎప్పుడు అతను దాని లోపట్నే మైండ్ అంతా కూడా ప్రవహిస్తూ ఉండాలి. ఏ పని చేసినా కానీ గురువు గారి యొక్క ఆలోచన, గురువు గారి యొక్క నడక, గురువు యొక్క మార్గము ఎప్పుడు రగులుతూ ఉండాలి. ఆ ముముక్షత్వం ఉండాలి. అంటే ఆ శిష్యునికి అలా ఉండాలి. గురువు ఏమో ఆడిపిస్తూ ఉండాలి, శిష్యుడు ఆడుతూ ఉండాలి. అప్పుడే ఆ గురు శిష్యుల సంబంధం ఏర్పడుతుంది. అప్పుడు శిష్యుడు కామయాబ్ అవుతాడు. కనుక మనకు వీళ్ళంతా కూడా ఈ రెండు పద్యాలలో కూడా మనకు చక్కగా చెప్పి ఉన్నారు. ఆకాశము మళ్ళీ ఒకసారి విచారణ చేస్తాము. ఆకాశం నిర్మలంగా ఉంటే ఏ విధంగా గాలి ధూళి లేకుండా నిశ్చలంగా ఏ విధంగా కనపడుతుందో, నిండుకుండ నిండుకుండ ఉంటే అది ఎలా తొలకకుండా ఉందో, అలాగే నీ మనసు కూడా నిండుదనము, నిశ్చలత్వము, ఓర్పు, శ్రద్ధ అన్నీ నీలోపటి వచ్చినప్పుడు అప్పుడు ఉన్నది ఉన్నట్టుగా పరమాత్మను తెలుసుకుంటావు. తర్వాత ఎండవేళ చీకటి ఏకమైనట్లు, ఎండ చీకటి ఉంది, ఎండ రాగానే ఆ చీకటి కూడా వెలుతురై ప్రకాశిస్తుంది. ఏ విధంగా ప్రకాశిస్తుంది అంటే ఆ చీకటిలో ఆ వెలుతురు పడంగానే ఆ వెలుతురు కనుమరుగైనట్టు మనకు కనపడుతుంది, కానీ కనుమరుగు కాలేదు. ఆ కనుమరుగులోనే అది వెలు వెలుగునిస్తుంది. ఏ విధంగా అంటే అర్త్ ఫేసు ఫేసు కరెంటు ఉంటుంది, అర్త్ కరెంటు ఉండదు. ఈ రెండు కలిసే లైట్ వచ్చినట్టు ఈ చీకటి కూడా వెలుతురై ప్రకాశిస్తుంది. అట్లా ఇవన్నీ కూడా మనకు వీళ్ళు చెప్పి ఉన్నారు అన్నట్టు. చక్కగా ఇవన్నీ నేర్చుకొని మనము దండిగా ఎప్పుడు కూడా ఎక్కువ పరమాత్మ గురించి మనం బాగా ఆలోచించి పూర్ణ స్థితిని తెచ్చుకొని ఎందుకంటే ఈ ప్రపంచం కూడా చూడటానికి రంగు రంగులా కనపడుతుంది. ఇది రంగుల కళ. ఇది ఇదంతా కూడా అశాశ్వతమైనటువంటిది. ఇది మనకు తెలిసినప్పుడు కూడా దాన్ని వదలలేకపోతున్నాము. కారణం ఏంటంటే వ్యసనమై ఉంది ప్రతిది కూడా. మనం నిరంతరము ఈ వ్యసనం పోవాలంటే మనకు ఒకటే ఒకటి, ఎప్పుడు నిరంతరం రగులుతూ ఉండాలి నీ లోపట, ఎప్పుడు అదే ధ్యాస ఉండాలి, అంతే. ఇంకా సింపుల్ పాయింట్. నిలబడ్డా నడుచుకుంటా ఎప్పుడు అదే ధ్యాస, అదే ఆలోచన ఎప్పుడైతే మనకు రగులుతుందో, ఎప్పుడైతే మనం ఒంటరిగా ఉండి నిశ్చలంగా ఉండాలనుకుంటున్నామో అప్పుడు సరైన మార్గంలో మనము ఉన్నట్టు తెలుస్తుంది. కనుక మనం కూడా ఎక్కువ ఎంత ప్రయాణించినా ఇంకా ప్రయాణించాలి, ఇంకా ప్రయాణించాలి. మనం మోక్షము నిశ్చలత్వం వచ్చేంత వరకు ఎక్కడ ఆగకూడదని ఆలోచనతోటి నేను ఈ వీడియో చేయటం జరుగుతుంది. మీరు కూడా ఎంతో కొంత ధ్యానం చేసి తరిస్తారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదేవ, జై గురుదత్త.